ఇప్పుడు మన ప్రియతమ నాయకులు అరవింద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. నేను ఎప్పుడు వచ్చినప్పుడల్లా ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉందామని అనిపిస్తుంది. అంత అందంగా ఉంటుంది మన ప్రాంతం. ఎన్నికలు ఎన్నికల సీజన్ మొదలైంది. అసెంబ్లీ తర్వాత పార్లమెంటు, తర్వాత లోకల్ బాడీసు, తర్వాత మున్సిపాలిటీలు, జిల్లా పరిషత్ ఎలక్షన్లు కూడా ఉంటాయి కదా ఇప్పుడు. పార్లమెంట్ కాగానే ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, సర్పంచులు, మీడియా మిత్రులు ఉన్నారా ఇక్కడ? సర్పంచులు ఎప్పుడు పెడతారట? జనవరిలో ఉండాలి, పోస్ట్పోన్ చేస్తారా? రిజర్వేషన్ల పంచాయతీలలో సో ఉన్నాయి ఇప్పుడు. సో పార్లమెంట్ కాగానే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు. నేను ఇలా రాకంటే ముందు పొద్దున ఆర్మూర్లో ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు నిర్మాణం మూడు ఉంటాయి ఆర్మూర్ పట్టణంలో. ఒకటి అయిపోయింది, ఒకటి ఇనాగ్రేషన్ చేసుకున్నాం ఆరేడు నెలల కింద. ఇంకా రెండు నడుస్తూ ఉన్నాయి, ఒకటి దగ్గర పడ్డది, ఇంకోటి నడుస్తూనే లేదు, పని నడతలేదు. రెండున్నర ఏళ్ళ నుంచి ఎమ్మడబడి పడి పడి నత్త నడక నడుస్తుంది ఒకటి. ఏంది పరిస్థితి అంటే మొత్తం రైల్వే బ్రిడ్జ్ మొత్తం పైసలన్నీ సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేస్ ఇరవై మూడు కోట్లు, ఇద్దరు కాంట్రాక్టర్లు ఉంటారు. ఒకడేమో railway contractor track railway track మీద కట్టేది, పక్కకి అటుకెళ్ళి ఇటుకెళ్ళి వచ్చే రోడ్డు, పైకి ఎక్కే రోడ్డు స్టేట్ గవర్నమెంట్ వాడు, పైసలు మాత్రం రైల్వేసే మొత్తం. సో మెయిన్ బ్రిడ్జ్కి ఏడు కోట్లు కట్టేసి అయిపోయింది, సంవత్సరం కింద అయిపోయింది. అటు ఇటుకెళ్ళి వచ్చే రోడ్డుకేమో పదిహేను కోట్లు. రెండు వేల ఇరవైలో డిపాజిట్ చేయించినాం దేంట్లో మన స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి. నడుస్తూనే లేదు పని. ఫస్ట్ ల్యాండ్ అక్విజిషన్ అన్నాడు, ఇరవైలో అయిపోయింది. తర్వాత కోవిడ్ అన్నారు, కోవిడ్ అయిపోయింది. నత్తనడగనంటే నత్తనడగ నడిచేది. ఫైనల్గా ఇప్పుడు ప్రభుత్వం మారినాక మళ్ళీ రివ్యూ పెట్టినాం సార్. ఏదని తెలిస్తే ఆ పదిహేను కోట్లు ఎప్పుడో డైవర్ట్ చేసేసారట రైల్వే వాడు. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కట్టిన పైసలు పదిహేను కోట్లు స్టేట్ గవర్నమెంట్కి ఇస్తే అది ఎప్పుడో డైవర్ట్ అయిపోయినాయంటే రెండు వేల ఇరవైలోనే. ఇలా కెమెరాల ముందర ఆఫీసర్లు కాంట్రాక్టర్లు ఒప్పేసుకున్నారు. బిజీగా ఉన్నాడు సార్.
ఇట్లా ఎన్ని కేంద్ర ప్రభుత్వ నిధులు, ఒక బ్రిడ్జ్ తీస్తే ఇట్లున్నది కథ, ఎన్ని కేంద్ర ప్రభుత్వ నిధులు డైవర్ట్ అయినాయి, దాని లెక్కేంది, దాని పత్రం ఏంది, అప్పుల లెక్కేంది? ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని మనం చెప్పుకుంటూనే తిరిగినాం గత సంవత్సరం సంవత్సరంన్నర కాలం. మనకంటే ఎక్కువ కాంగ్రెస్ వాళ్ళు, మీడియా మిత్రులు వినాలి, కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటే తిరిగిండ్రు. కానీ వాగ్దానాలు చేసిండ్రు, ఆరు గ్యారెంటీలు అన్నారు, చేసారు కదా, ఆరు గ్యారెంటీలు అన్న వాగ్దానాలు చేసిండ్రు. సరే, మన పార్టీ మేనిఫెస్టో మనం స్లోగా విడుదల చేసుకున్నాము, క్యాండిడేట్ల డిక్లరేషన్ స్లోగా చేసుకున్నాము. మనం చేసిన తప్పులు మనం ఉన్నాయి పక్కకు పెడతాం. కాంగ్రెస్ వాళ్ళు ఆగమాగం మంచి మేనిఫెస్టో నెలన్నర కిందనే వేసేసిండ్రు. ఇప్పుడేమో నెల కావస్తుంది, శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నాం. గ్యారంటీ ఇంప్లిమెంట్ చేయమంటే శ్వేతపత్రం, అమ్మో పైసలు లేవు, ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి చూసుకోలేదు. మరి గత రెండు సంవత్సరాల నుంచి మీరు కూడా అన్నారు కదా ఆరు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి అంటే ఎలక్షన్లు ఏదో ఒక వాగ్దానం చేసేయాలి, ప్రజలకి ఆశ చూపెట్టాలి, ఓట్లు వేసుకపోవాలి. ఓట్లు వేసుకపోయినాక మళ్ళీ ఐదు సంవత్సరాలు ఆరేడు ఉండడు, అప్పటి వరకు ఎంత దోసుకోవాలో దోసుకోవాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, మంత్రి పదవులు ఉన్నవాళ్ళు వీళ్ళకి తెలియదా? అక్టోబర్ నవంబర్లో తెలియదా వీళ్ళకి ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నామని? వాగ్దానాలు చేసిండ్రు, ఓట్లు వేసుకున్నారు. ఓ తెలంగాణ కూడా ఏదో ఆగమైపోయి వాళ్ళకి తొంభై సీట్లు ఇయ్యలే, జస్ట్ బార్డర్ దాటింది. భారతీయ జనతా పార్టీ సంవత్సరం కింద ఉన్న ఊపు తగ్గింది. మీడియాలో మొత్తం బీజేపీ బీఆర్ఎస్ దోస్తులు, బీజేపీ బీఆర్ఎస్ దోస్తులు అన్నది బాగా నాటకపోయి మనకు నష్టమైంది. ఇవన్నీ చేయంగా మన మేనిఫెస్టో స్లో ఉండంగా మనము క్యాండిడేట్లని లేట్ డిక్లేర్ చేసుకున్నాక కూడా వాళ్ళు అన్ని వాగ్దానాలు చేసినా కూడా ఏదో జస్ట్ బార్డర్ దాటింది కాంగ్రెస్.
లక్షల కోట్ల అప్పు, వేల కోట్ల రూపాయలు ఎలక్షన్ల ఖర్చు, మళ్ళీ తెల్లారులేస్తే మళ్ళా అవినీతి, మళ్ళా కరప్షన్లు, మన కమిషన్లు, ఎక్కడ ప్రాజెక్టుల పనిచేసేది లేదు. కేంద్ర ప్రభుత్వం నిధులు గాయబ్ చేసుడు, రాష్ట్ర ప్రభుత్వం నిధులు గాయబ్ చేసుడు, కొనుగోలు కేంద్రాలు పెట్టి రైస్ మిల్లకు అప్పచెప్తే ఆడ బియ్యం అమ్మేసుకున్నాడు, ఇవన్నీ బయటపడుతున్నాయి. ఒకళ్ళేమో దోచుకొని ముంచేసిండ్రు, ఇంకోళ్ళేమో ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడు ఏమైంది ఈవిడ్రి అంటే ఉన్న బస్సులల్లో మహిళలు ఎక్కిస్తున్నారు. మహిళలకు ఫ్రీ బస్ అన్నారు, కొత్త బస్సులు పెట్టిండ్రా? ఉన్న బస్సులల్లో మహిళలు ఎక్కిస్తున్నారు. మీరు అందరు నడువురు, ఇక సైకిల్ కొనుక్కున్నారు అంతా. ఏమైనా కొత్త బస్సులు తెస్తారా? ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ఆదాయం ఎట్లా పెంచుకోవాలి? రైతులకి రైతు బంధు ఎక్కువ ఇస్తా అన్నాము, రైతాంగ ఆదాయం ఎట్లా పెంచాలి? కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తా అన్నారు, కరెంటు ఉత్పత్తి ఎట్లా పెంచాలి? బాధ్యత లేదండి, ఆ ప్రణాళిక లేదు. నరేంద్ర మోడీ అనేటోడు ఏదైనా ఫ్రీకి ఇస్తా అంటే కరెంటు ఒకవేళ ఎక్కడైనా ఇస్తాం రైతాంగానికి తక్కువకి ఇస్తామంటే దానికంటే మూడు సంవత్సరాల ముందు ప్రణాళిక వేసుకొని కరెంటు ఉత్పత్తి పెంచుకుంటాడు. గుజరాత్లో భూగర్భ జలాలు పెంచిండు ఫస్ట్, లక్ష డెబ్బై వేల చెక్ డ్యాములు కట్టిండు, భూగర్భ జలాలు పెంచిండు, మంచి నాణ్యమైన కరెంటు ఇచ్చిండు, డెబ్బై ఐదు వేల తీగలు ఆగిండు కరెంటు తీగ, ఇరవై ఐదు లక్షల పోల్స్ నాటిండు, యాభై నాలుగు వేల ట్రాన్స్ఫార్మర్లు సబ్స్టేషన్లు కట్టిండు, సబ్స్టేషన్ నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు. ఇచ్చినాక అంత లోపల అదే సమయంలో భూగర్భ జలాలు పెంచిండు. రైతులకు ఏం ఫ్రీ ఇయ్యలే, సాయిల్ టెస్టులు చేయించిండు, రైతాంగానికి అవగాహన కల్పించిండు. తొమ్మిది వేల కోట్ల ఉన్న ఆదాయాన్ని ముప్పై ఐదు వేల కోట్లకు పెంచిండు.
నూట ఇరవై దేశాల నుంచి పెట్టుబడి తీసుకొచ్చి పెట్టించిండు గుజరాత్లో, వైబ్రెంట్ గుజరాత్ అని. అమ్మాయిలు చదువుడు బంద్ చేసిండే గుజరాత్లో, బాత్రూములు లేక, క్లాస్ రూములు చక్కగా లేక మూడో తరగతి దాటితే ఆయన సొంతంగా జూన్ మాసంలో ప్రతి సంవత్సరం మూడు రోజులు పోవు ఇట్లా బీర్పూర్, సారంగపూర్ ఆయన ముఖ్యమంత్రి ఉండగా ఆయన గ్రామాలు గ్రామాలు తిరిగి అమ్మాయిలది నమోదు చేయించు స్కూళ్ళల్లో. అట్లా పంతొమ్మిదో ఇరవై స్థానంలో ఉన్న గుజరాత్ని అమ్మాయిల ఎడ్యుకేషన్లో మూడో స్థానానికి తెచ్చింది. పునాదిని బలపరిచి ఆదాయం పెంచి అప్పుడు గవర్నమెంట్ ప్రజలకు స్కీమ్లు అనౌన్స్ చేసింది. ఇక్కడ ఏమున్నది, ఒక దిక్కు దోపిడీ, ఆదాయం పెంచేది లేదు, దానికి అవగాహన లేదు, దానికి ఒక ప్రణాళిక లేదు, కానీ ఫ్రీగా ఇచ్చేస్తాం. ఎట్లా ఇస్తాడు ఫ్రీ? ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు డైవర్ట్ అయినాయి పది సంవత్సరాలల్లా. దాని మీద కూడా రేపు ముఖ్యమంత్రి గారిని శ్వేతపత్రం విడుదల చేయమని చెప్తా ఉంటాను. నేను అడుగుతా, నేను ఇప్పుడు పోయి ఆర్ఎంబీ మంత్రిని కలుస్తాం, దాని తర్వాత ముఖ్యమంత్రి గారిని కూడా రిలీజ్ చేయండి, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేయండి. మీరు చేసిన వాగ్దానాలు ఎట్లాగా ఎట్లా చేసి ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారో కూడా చెప్పాలి. శ్వేతపత్రం విడుదల చేసి మళ్ళా ఆరు నెలలు సంవత్సరం గాయమైపోయి డిలే చేసేస్తే అది పద్ధతి కాదు. బాధ్యత లేకుండా రాజకీయాలు తయారైపోయినాయి. విచ్చలవిడితనం, పైసలు వంచుడు, కోట్లాది రూపాయలు సంపాదించుడు, వేల కోట్ల రూపాయలు సంపాదించుడు, వేల కోట్ల రూపాయలు ఆదాయం అవినీతి చేసుకొని ప్రజల్ని ముంచుడు. రోళ్ళ బాగా ఆ చిన్న ప్రాజెక్ట్ కట్టనీకి ఎంత టైం పడుతుంది నాకు అర్థం కాదు. పైసలు లేవు. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మనం మన ఉమ్మడి జిల్లా అయింది కదా, పొన్నమన్ననే కదా, పైసలు లేవని చెప్తున్నాడు. మహిళలు ఉన్న బస్సులన్నీ మహిళలు ఎక్కించేసారు, మరి పురుషులు ఎటు పోవాలి? అంటే ప్రణాళిక లేకుండా వాగ్దానం చేసేసాడు. ఇది నరేంద్ర మోడీ చేయడండి. ఆయన ఇరవై మూడు సంవత్సరాల రాజకీయ జీవితంలో మీరు, ఆయన రాజకీయ జీవితం నలభై మూడు సంవత్సరాలు ఉంది. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఇవాళ వరకు ఇట్లా బాధ్యత రహితంగా ఒక్క ప్రామిస్ చేయలేదు ఆయన. మళ్ళా ఆయన నడిపే స్కీములు, ఆయన నడిపే గ్యారంటీలు దాని పక్కకి లోలే వనికిరావు. ఎనభై కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తున్నాడు ఆయన మూడేళ్ళ.
ఇంకా రెండు సంవత్సరాలు ఇస్తా అన్నాడు. పది కోట్ల మందికి, పదకొండు కోట్ల మహిళలకి దేశంలో ఫ్రీ గ్యాస్ కనెక్షన్ ఇచ్చిండు. ఇరవై కోట్లకు పైగా ఐదు లక్షల బీమా అందిస్తున్నాడు ప్రతి సంవత్సరం ఫ్రీ. వీళ్ళేమి ఇస్తున్నారండి, నేను వెయ్యి ఇస్తా, నేను రెండు వేలు ఇస్తా, ఆయన లక్షలు లక్షలు ఇస్తున్నాడు. నాలుగు కోట్ల ఇల్లు కట్టించిండు, ఒక్క ఇంటికి రెండు లక్షల రూపాయలు. ఎన్ని కోట్ల మరుగుదొడ్లు కట్టించిండు, ఇవన్నీ ఫ్రీగానే కట్టించిండు కదా. మరి ఏంటంటే శ్వేతపత్రం రిలీజ్ చేయలే కదా. కాంగ్రెస్ వాడు ముంచిపోయిండు, కాంగ్రెస్ వాడు తక్కువ స్కాములు చేసిండా సెంటర్లా. కాబట్టి రాష్ట్రాన్ని కాపాడుకునే ప్రాసెస్లా గర్వంగా చెప్తున్నా, మీరందరూ గర్వపడేటట్టు చెప్తున్నా, ఇవాళ మొత్తం class room Bharatiya Janata Party Telangana class రూమ్లా ఆదిలాబాద్, NIZAMABAD ఇద్దరే గుడ్ బాయ్స్. ఈ రెండు పార్లమెంట్లే గుడ్ బాయ్స్. దానికి ఎవరు కారణం? మీ అందరు కారణం. రాగానే కొందరు భోజనం చేసి చాలా లేట్ అయిందని వెళ్ళిపోయినట్ట. మీరందరు ఉన్నారు ఇక్కడ. అందరు ఎట్లా కర్రలు కట్టిన కాషాయవాదులు లెక్క ఎట్లా మీరు కండవాలు కప్పుకొని మీరు చూడంగానే నాకు సంతోషమైంది మీద కూర్చొని. ఇక్కడ వాళ్ళు మీరు మీరు కార్యకర్తలే, నేను కార్యకర్తనే, నేను ఎంపీ అయినా ఐదు సంవత్సరాలు అయింది, నేనేమి ఎంజాయ్ చేసింది లేదా. ఆరోగ్యాలు చెడగొట్టుకొని, పర్సనల్ లైఫ్లు చెడగొట్టుకొని, మన కుటుంబానికి దూరంగా ఉంటూ మన ప్రాంతం కోసం తిప్పలు పడుతూనే ఉన్నాం. జేబులోకి వెళ్ళి నాలుగు రూపాయలు పెట్టే నడుపుతున్నాము. ఏడుకెళ్ళి కూడా రూపాయి మా కేంద్ర ప్రభుత్వం వర్కులే నడుస్తున్నాయి ఈ ప్రాంతంలో. రాష్ట్ర ప్రభుత్వం రొట్టపీసు కూడా నడుస్తలేదు. రోడ్లు, రైళ్లు, బ్రిడ్జులు, వేల కోట్ల మీ ఈజీఎస్లు, గ్రామ పంచాయతీ నిధులు మొత్తం కేంద్రంకి వెళ్ళి వచ్చేటివే. ఎగబడి మింగాలంటే మస్తు మింగొచ్చు పైసలు. ఇవాళ పోయిన రెండు వేల పద్దెనిమిది తర్వాత కూడా పార్లమెంట్ ఎన్నికల కోసం క్యాంపెయిన్కి వచ్చినాం. ఆనాడు తొంభై వేల ఓట్లు వచ్చినాయి, తొంభై నాలుగు వేలు తొంభై మూడు వేల ఓట్లు వచ్చినాయి పోయినసారి పార్లమెంట్. ఇవాళ మీ అందరి కృషి, మన అందరి టీం వర్క్, టీం వర్క్ వల్ల మూడు లక్షల డెబ్బై వేలు ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు మూడు లక్షల డెబ్బై వేల ఓట్లు వచ్చినాయి మన పార్లమెంట్లో. సుమారు మూడు నాలుగు వేల ఓట్లు వచ్చింటే అసెంబ్లీ ఇలా ఎన్ని వచ్చినాయమ్మా నీకు?
నలభై రెండు వేల నూట ఇరవై.
నల్ అంటే ఆల్మోస్ట్ పదకొండు ఇంతలు ఈడ పెరిగింది, నలభై రెండు వేలు. అంటే రాబోయే ఎన్నికల ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గెలవడం ఖాయం. నాకు కోరుట్లలో అన్నారు పైసలు వంచాలి, పైసలు వంచాలి, పైసలు వంచాలి. నేను పంచనాయన అని చెప్పి నేను మళ్ళీ నా కార్యకర్తల్ని చూసుకున్నట్టు ఏ అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా చూసుకోలేదు. మీ అందరికి తెలుసుంటుంది కదా, నా బూత్ స్థాయి కార్యకర్తల్ని నేను చూసుకున్నట్టు ఎలక్షన్లు ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ, ఎలక్షన్ ఉన్నప్పుడు కూడా ఓ చూసుకోలే, ఏ నియోజకవర్గాలు ఏ బీజేపీ కూడా చూసుకోలే, ఏ కాంగ్రెస్ వాడు చూసుకోలే, ఏ బీఆర్ఎస్ వాడు చూసుకోలే, అంత మంచి చూసుకునే. పైసలు పంచే కార్యక్రమం మాత్రం చేయము. గెలిపిస్తే గెలిపింది, ఓడగొడితే ఓడగొట్టు. మీరు గెలిపించి నేను ముప్పై నలభై కోట్లు పెట్టుకుని పొద్దున్న పొద్దున్న లేస్తే ఓ డాక్టర్ బిల్డింగ్ కట్టాలన్నా క్యా పైసలు లేవు, ఓడని రోడ్ వేయనీకి వస్తే పర్సంటేజ్ లేవు. గీయని చేయమని నేను నా నా బ్రహ్మాండమైన జీవితం వేరే జీవితం ఉండే నాకు, అవన్నీ ఇష్టపెట్టుకొని వచ్చినాం కదా. ఇవన్నీ చిల్లర పనులు చేయడానికైతే రాలే కదా. పైసలు వంచే కార్యక్రమం బంద్ చేయాలి. పైసలు వంచి గెలిచినోడికి లైసెన్సు అందరు కూడా ప్రజలే ఆలోచన చేసుకోవాలి. అది ఎమ్మెల్యేలు ఏ ముట్టికేసిన ఓట్లు పైసలు ఇచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఎమ్మెల్యేలు. అది ప్రజలు ఇయ్యాలి కాకపోతే రేపు గమనిస్తారు. ఏం కోరుట్ల ప్రజలు బ్రహ్మాండంగా వేసి ఓట్లు అరవై రెండు వేల ఓట్లు వేసారు మనకి, రూపాయి వంచకుండా. నెక్స్ట్ టైం మొత్తం వేసి పడేస్తారు. కారణము కాంగ్రెస్ పార్టీ ఎదగడం ఎంతైతే ఎదిగిందో ఇవాళ రాష్ట్రంలో అది తప్పు, అది దానికి నేను బాధపడుతున్నా. ఎక్కడికి వెళ్ళొచ్చిందే సంవత్సరం కింద కాంగ్రెస్ పార్టీ దిక్కులేదు మన పార్లమెంట్. ఇక్కడ పెద్ద మనిషి ఉన్నాడు, ఆయనకు రెప్యుటేషన్ ఉన్నది, చాలా నలభై ఏళ్ళ జీవితం ఉన్నది, రాజకీయ జీవితము. ఆయనకి అందరం గౌరవిస్తాం, పార్టీలకు అతీతంగా గౌరవిస్తాము ఆయనకు సరే. లేకపోతే ఏడపాడేయండి కాంగ్రెస్ పార్టీ ఎందుకు పెరిగింది అన్నది కేంద్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ విశ్లేషించుకోవాలి. రేపు అమిత్ షా గారు వస్తున్నారు. నేను ఆల్రెడీ అమిత్ షా గారిని కలిసిన, అంతకుముందు నరేంద్ర మోడీ గారిని కలిసిన, ప్రధానమంత్రి గారు కూడా కలిసిన ఎలక్షన్లు అయిపోయినాక.
కాంగ్రెస్ పార్టీని ఎందుకు పెంచినాము, పెరగనిచ్చినాము, మనం ఎందుకు పెరగలేదు? ఇంత కాంగ్రెస్ పార్టీ సర్కారు ఏర్పాటు చేసింది కానీ నిజామాబాద్ పార్లమెంట్లో గెలలే కదా, రెండు సీట్లు గెలిచింది. మనం రెండు గెలిచినా వాళ్ళు రెండు గెలిచింది. మనకు వచ్చిన ఓట్లకి వాళ్ళకి వచ్చిన ఓట్లకి తేడా ఇరవై ముప్పై వేల ఓట్లే తేడా పార్లమెంట్ మొత్తంలో. అంటే ప్రతి అసెంబ్లీలో నాలుగు వేల ఓట్లు అన్నట్టు. మరి ఇట్లా ఆదిలాబాద్లో నిజామాబాద్లో పెరిగినట్టు రాష్ట్రం అంతా ఎందుకు పెరగలేదు? ఇదే మూడు నెలల నాలుగు నెలలు పెరగదు కాదు ఇది. నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పటి నుంచే పని చేసుకోవాలి. ఇది రాజకీయం, ఇది రాష్ట్రంలో ప్రభుత్వం మారడం ఈజీగా మారదు. గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ రెండు ప్రాంతాలు పెరిగినట్టు మొత్తం పదహారు, సరే హైదరాబాద్ పక్కకు పడేది పార్లమెంటు, మిగిలిన పదహారు పార్లమెంట్ పెరగాలి, పెరగాల్సి ఉంటే ఎందుకు పెరగలేదు? అక్కడ పెరిగి ఉంటే ఇలా కాంగ్రెస్ గాలి రాకపో కదా. కాబట్టి మీరు బీర్పూరు, సారంగపూరు చాలా ఇంటీరియర్ ప్రాంతాలు ఇవి, మండలాలు రెండు, రాకపోకలు మనకు తక్కువ ఉంటాయి. మీ అందరినీ క్షమాపణనే అడుగుతా, నేనేమి హాలిడేల మీద తిరుగుకుంటూ లైఫ్ ఎంజాయ్ చేసుకుంటూ కాదు. మనం అందరం రోజు పొద్దున్న లేస్తే రాత్రి దాకా బీజేపీ ఎవడు ఎక్కడ, ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థి, ఎవరు జెడ్పీటీసీ అభ్యర్థి, ఎవరు అన్నది తిరుగుతూ ఉంటుంది. అవన్నీ ఉంటేనే ఇంత పెరిగినాం మనం. రాష్ట్రం మొత్తం పెరగకుండా మనకు లాస్ట్ ఎలక్షన్లలో మనకు నష్టమైందంటే నేను, లేకపోతే ఇక్కడ ఏడింటి ఏడు నియోజకవర్గాలలో అసలు కాంగ్రెస్ లేదు, బీఆర్ఎస్ బీజేపీ ఉండే. అయినా మీ అందరి శ్రమ వల్ల ఇలా కాంగ్రెస్ పార్టీ సర్కారు ఏర్పాటు చేసిన మన పార్లమెంట్లో కాంగ్రెస్కు ధీటుగా కొట్లాడి కాంగ్రెస్ని మనం ఎక్కువ గెలవనీయలేదంటే అది భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ పార్లమెంటు కార్యకర్తకి అది క్రెడిట్ పోతుంది. కాబట్టి ఏమి మనము ఇబ్బంది పడాల్సిన పని, మన ప్రక్రియలో మనం ఫస్ట్ క్లాస్ కొనసాగుతున్నాం. ఏమున్నదండి పార్లమెంట్లో గీత పెంచినాము, మిగిలింది మోడీ పెంచుకుంటాడు, పార్లమెంట్ గెలిపిస్తాడు. మనము ఎనిమిది శాతం వచ్చింది మనం పోయినసారి ఓటు అసెంబ్లీలో, ఇప్పుడు ముప్పై శాతం వచ్చింది. పోయినసారి ఎనిమిది శాతంకి వెళ్ళి నలభై ఎనిమిది శాతం, అంటే నలభై శాతం మంది ఎక్స్ట్రా వేసారు ఓట్లు. మళ్ళా ఎనిమిది తొమ్మిది శాతం రైతులకు వేసారు. అంటే పోయినసారి సగం మంది యాభై శాతం మంది క్రాస్ ఓటింగ్ చేసారు మీడియా మిత్రులు. మోడీ ఎలక్షన్ అనగానే మోడీ ఎలక్షన్ అనగానే యాభై శాతం మంది క్రాస్ ఓటింగ్ చేసారు. ఇప్పుడు ఎంత అండి, వాని దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి రెండు ఆ రెండు పార్టీలకి వెళ్ళి ఐదు శాతం వస్తే చాలు, గది మెజార్టీకి వెళ్తాం. మళ్ళా ఐదు శాతం వస్తుందా, అది ఎట్లా వస్తుందో మనకు తెలుసు.
NIZAMABAD పార్లమెంట్లో మనము భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసినందుకు మనమందరం గర్వపడదాం. ఇవాళ అమిత్ షా గారు మొత్తం చదివిన ఫోటో చూసిండ్రు కదా, మొత్తం చదువుతున్నాను నేను ఇచ్చింది చూసిర్రా? అందరు లేరా? సోషల్ మీడియాలో ఉన్నారా? చదువుతున్నాను ఇట్లా మొత్తం ఒక ఐదారు నిమిషాలు నన్ను నన్ను పట్టించుకోకుండా చదివిండు మొత్తం. లాస్ట్కి సమానంగా వచ్చిన ఈ మూడు పార్టీలకి అని సంతోషం వ్యక్తం చేసాడు మన పార్లమెంట్లో. ఆరు బడాయిగే ఏడ డిపాజిట్లు పోలే. ఆదిలాబాద్లో మనకంటే ఒక ఒక శాతం ఓటు ఎక్కువ వచ్చింది కానీ ఒక డిపాజిట్ వీకింది. కరీంనగర్ పార్లమెంట్లో నాలుగు డిపాజిట్లు వీకినాయి, ఒక్కళ్ళు గెలవలే. సికింద్రాబాద్లో మూడు డిపాజిట్లు వీకినాయి పార్లమెంట్లో. ఈ నలుగురు ఎంపీలు ఉన్న స్థానాలు చెప్పిన నీకు. మన దగ్గర ఎక్కడ కూడా డిపాజిట్లు పోకుండా ఇద్దరు ఎమ్మెల్యేలు ఇచ్చినాం. ఆదిలాబాద్ నలుగురు ఎమ్మెల్యేలు ఇచ్చారు. మన రెండు ప్రాంతాలే పార్లమెంట్లో ఆరు ఎమ్మెల్యేలు వచ్చినాయి. కాబట్టి ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మీరు గర్వంగా ఉండండి, నేను కూడా గర్వంగానే ఉన్నాను. ఇక ఈసారి ఎలక్షన్ ఎంతగానో మార్పులు వచ్చినాయండి మీడియా మిత్రులు. రామ మందిరం ఒక ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి రామ జన్మభూమి అంటారు బీజేపీ వాళ్ళు, శూర్పణఖ జన్మభూమి, విభీషణ జన్మభూమి, రావణ జన్మభూమి అని ఎగిరించినోడు ముఖ్యమంత్రి. ఈ దేశానికి గుడులు, మస్జిదులు, మందిరాలు కావాలన్నా అన్నోడు ఆయన కొడుకు. ఈ బీజేపీ వాళ్ళకి ఏం పని లేదు, ఎలక్షన్ రాగానే రామ మందిర రాజకీయాలు చేస్తారు, అది కట్టేది లేదు పెట్టేది లేదు అన్న బిడ్డే. ఇలా ఏమంటుర్రు? అబ్కీ బార్ జై శ్రీరామ్ అంటుర్రు. అంటున్నారా లేదా? అది B J P effect. Number one enemy is B R S. Media, our number one enemy is B R S. Number two waiting list May Congress. గ్యారెంటీలు అమలు చేయకపోతే శ్వేతపత్రాలు, ఆ పత్రాలు ఈ పత్రాలు కాదు, గ్యారెంటీలు అమలు చేయకపోతే ప్రజలు మిమ్మల్ని నయా పైసా క్షమించరు. ప్రజల్ని చీటింగ్ చేసినట్టు అవుతుంది. ఆ అబద్ధాలు చెప్పుడు, గద్దె నెక్కుడు, దోసుకునుడు, చేతులు ఎత్తేసుడు, ఇదే ఇట్లా ఉంటుందా అండి పాలన? ఏ బీజేపీ రాష్ట్రాలు ఉన్నాయా ఇట్లా పాలన ఎక్కడన్నా?
మన ఎవరన్నా నాతో మాట్లాడాలంటే దయచేసి మాట్లాడదాము. అదర్వైజ్ మన నాయకత్వం మన పార్లమెంట్ విషయంలో చాలా సంతోషంగా ఉంది. నేను సంతోషంగా ఉన్నా, మీరందరూ కూడా సంతోషంగా ఉండండి. ఓకే, భారత్ మాతాకి.